గ్రామ పంచాయతీ కార్యాలయం మొదలుకొని సచివాలయం వరకు అన్ని ప్రభుత్వ భవనాలపైన సౌర విద్యుత్ సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశించారు. రాష్ట్రంలో సౌర విద్యుత్తును పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాలని మంత్రివర్గం విధాన నిర్ణయం తీసుకుందని తెలిపారు. ప్రభుత్వ భవనాలపై సోలార్ ప్లాంట్లు ఏర్పాటు, గిరిజనుల భూములలో ఇందిరా సౌరగిరి జల వికాసం పథకం అమలుపై జిల్లా కలెక్టర్లతో శనివారం సచివాలయం నుంచి ఆయన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, విద్యుత్ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ తదితరులు పాల్గొన్నారు. భట్టి విక్రమార్క మాట్లాడుతూ అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాలు, పార్కింగ్, క్యాంటీన్ ప్లాన్లను హైదరాబాద్కు పంపాలి. కలెక్టరేట్లు అన్నీ ఒకే నమూనాలో నిర్మించినందున వాటిపై సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటుకు అవసరమైన డిజైన్లు హైదరాబాద్ నుంచి పంపిస్తాం. భవనాలపై సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు కలెక్టర్లు ప్రభుత్వానికి పంపించాల్సిన వివరాలకు సంబంధించి ఒక ప్రశ్నావళిని పంపిస్తున్నాం. అందులో అన్ని వివరాలు నమోదు చేసి వారంలోగా విద్యుత్ శాఖకు పంపించాలి. నీటిపారుదల, రోడ్డు భవనాల శాఖల పరిధిలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాల వివరాలు పంపాలి. ఏజెన్సీ ప్రాంతాలలో ROFR చట్టం కింద 6.70 లక్షల ఎకరాల భూములను గతంలో ప్రభుత్వం పంపిణీ చేసింది. ఈ భూములలో ఇందిరా సౌరగిరి జల వికాసం కింద వ్యవసాయ బోర్లకు ఉచితంగా సోలార్ పంపు సెట్లు ఏర్పాటు చేయాలి. ఇప్పటికే అచ్చంపేట నియోజకవర్గంలో ఈ పథకం ప్రారంభించాం. ఈ నెలలోనే ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో ప్రారంభించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ పథకానికి సంబంధించిన వివరాలను కలెక్టర్లు వారంలోగా పంపాలి అని ఆదేశించారు. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.